రెడ్డి గారు మన మధ్యన ఉన్నారు సంఘీభావ సభ లోపట. అదేవిధంగా శ్రీశైలం నుంచి శ్రీ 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 వెంకటేశ్వర స్వామీజీ వారు విచ్చేశారు. అదేవిధంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నగర అధ్యక్షులు శ్రీ రామకృష్ణ గారు మన మధ్యన ఉన్నారు. వారి కూడా.
Bangladesh ఏదైతే హిందువుల పైన దాడులు జరుగుతున్నాయో దాని గురించి మాట్లాడడానికి ప్రజెంట్ మనతో పాటు హిందూ వాహిని టీం వాళ్ళు అయితే ఇక్కడ మనతో పాటు ఉన్నారు. అయితే ఇక్కడే ఇందిరా పార్క్ దగ్గర ఏదైతే ధర్నా చౌక్ ఉందో ధర్నా చౌక్లో బహిరంగ సభ ఏదైతే పెట్టడం జరిగిందో ఇక్కడ వీళ్ళందరూ రావడం జరిగిందనమాట. అన్న చెప్పండి, హిందూ వాహిని నుంచి మీరందరూ ఇక్కడ ఉన్నారు, ఇంత పెద్ద సంఖ్యను మీరందరూ ఇక్కడికి వచ్చారు. అయితే bangladesh ఏదైతే హిందువుల పైన అటాక్ జరుగుతున్నాయి అండ్ ఇస్కాన్ గురువుల పైన అటాక్ జరుగుతున్నాయి, దీనిపైన మీరేమంటారు?
యో హిందువా మేలుకో, నిన్ను చీదరించుకోక ముందుకే నీ హిందూ సంఘటితం గురించి లే లేచి ప్రయాణించు. ఈ దేశం గురించి, ధర్మం గురించి నువ్వు లేకపోతే ఇంకొకడు ఆలోచించేవాడు లేడు. ఈ హిందూ దేశం, ఈ ధర్మభూమి, ఈ వేదభూమి, ధర్మభూమి, ఈ భూమి మనది ఒక్కటే. ఇది ఇక్కడ దైవుడు పుట్టాడు, దైవుడు పుట్టాడు, రాముడు పుట్టాడు, శ్రీకృష్ణ భగవానుడు పుట్టాడు. అటువంటి భూమిలో నువ్వు పుట్టావు కాబట్టి నీ ధర్మం గురించి నువ్వు కూడా లే, నువ్వు ధర్మం గురించి ప్రయాణించు, హిందువులంతా సంఘటితం చేయి. ఈ రోజు bangladeshలో ఏమవుతుంది? bangladeshలో అక్కడ ఉన్న మన వాళ్ళే, అక్కడ వాళ్ళకే మనము రా తిను అని బట్టలు ఇచ్చి, పుస్తకాలు ఇచ్చి, బట్ట వస్త్రాలు ఇచ్చినాము. ఇప్పుడు వాళ్ళే మనల్ని తన్నేటట్టు ప్రయత్నం చేస్తున్నారు, అక్కడి నుంచి మనల్ని బగాయించే ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఇక్కడ కూడా రాబోయే రోజుల్లో వాళ్ళ సంఖ్య పెరుగుతున్నది. హిందువా మేలుకో, అరే పక్కనైతే నాకేమవుతుంది అంటున్నా కానీ చాప కింద నీరులాగా వాళ్ళు ప్రవహిస్తున్నారు. మనం ఇప్పుడు ఇట్లా జాగృతి కాకపోతే ఈ దేశం నుంచి నిన్నే బగాయించనీకే ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి హిందూ జాగృతి కావాలి, సంఘటితం కావాలి. ఎట్లయితే భరతుడు పాలించినాడో, సింహాలతో ఆడాడో, అటువంటి భరతుడు పుట్టిన దేశంలో మనం పుట్టినాం. శివాజీ మహారాజ్ ఎట్లయితే ఈ దేశంలో పుట్టి ఆఫ్ఘనిస్తాన్ దాకా మొఘలాలను తరబి కొట్టినాడు, అట్లనే మనం కూడా హిందూ ధర్మం గురించి, దేశం గురించి మనం కూడా అదే ప్రయత్నం చేద్దాం. ఇక్కడికించి విద్రోహ శక్తులని మనం కూడా పారదోదాం. జై బోలో భారత్ మాతాకి.
అన్న, bangladeshలో ఏదైతే హిందువుల పైన దాడి జరుగుతుందో దీనిపైన మీరేమంటారు?
ఇది చాలా దారుణం అండి. ఎంతైతే అల్పసంఖ్య అని ఇక్కడ భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్కి ఎంత సెక్యూరిటీ అయితే భారతదేశం ఇస్తుందో, bangladeshలో ఆ సెక్యూరిటీ మన హిందువులకు లేదు. అంటే ఎంత దారుణమో, ముస్లిమ్స్ అయితే ఏదైతే దాడులు చేస్తున్నారో దానిపైన మొత్తం ప్రపంచమంతా కూడా ఒకటయ్యి హిందువులని కాపాడడానికి ముందుకు రావాలి. ఐక్య ఐక్యరాజ్య సమితి అంతా కూడా ముందుకు వచ్చి మన హిందుత్వాన్ని కాపాడడానికి ముందు ఐక్యరాజ్య సమితి అంతా కూడా ముందుకు వచ్చి కాపాడడానికి మన భారతదేశంతో మోడీ గారితో సంప్రదించి మన హిందువులందరినీ కూడా కాపాడాలని మేము కోరుకుంటున్నాము.
మైనార్టీస్కి భారతదేశంలో ఉన్నంత రక్షణ వేరే దేశంలో ఎక్కడా ఉండదు. అలాంటిది మైనార్టీస్ bangladeshలో హిందువులుగా ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అలాంటి రక్షణ లభించ లభించడం లేదు. ఏమంటారు మీరు?
ఎక్కడైతే హిందువులు మెజారిటీ ఉంటారో అక్కడ మైనారిటీలు సేఫ్గా ఉంటారన్న. ఇది ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడైతే హిందువులు మైనారిటీ ఉంటారో అక్కడ హిందువులు సేఫ్గా ఉండరన్న. అది ఏ కంట్రీ అయినా మనమే ఎగ్జాంపుల్ చూసుకోండి. మన కంట్రీలో హిందువులు హిందువుల కంటే ముస్లింలే ఎక్కువ చలామణిస్తుంటారు. వాళ్ళు మైనారిటీ ఉన్నా కానీ ఇప్పుడు ఒక ముస్లిం ఏరియాకు పోయినాం, ఒక వంద ఒక వంద ముస్లింల మధ్యలో ఒక హిందూ మెలగలుగుతాడా? అదే ఒక హిందూ వంద హిందువుల ఇళ్ళ మధ్యలో ఒక ముస్లిం మెలగలుగుతాడు. ఇది ఒక ప్రతి ఒక్క హిందూ గమనించాలి ఏంటంటే మనం ఐక్యంగా ఉండాలి. మొన్న నుంచి ఇదే చెప్తున్నారు మన యోగిజీ కానీ మోడీజీ కానీ, మనం విడ విడిపోయి ఉంటే మనం ఇలానే చేస్తారండి. ఒకవేళ మన భారతదేశం ఎప్పుడైతే మె Muslim మెజారిటీకి వచ్చింది అనుకో, అప్పుడు హిందూ దేశం అనేదే ఉండదు. మనకున్న ఏకైక దేశం హిందూ ఈ ఇండియా అండి, ఇది భారత్. ఏదైతే ఇది ఉందో ఇప్పుడు ముస్లింలు కనుక మెజారిటీ అయిపోయిన అనుకో, ఆ ఒక్క దేశం కూడా మనం మిగలదు. నేను ఒకటే చెప్తున్నా ప్రతి హిందూకి, అందరూ ఏకంగా అండి. నీ కులం ఉండని, మతం ఉండని, క్యాస్ట్ ఉండని, డబ్బు ఉండని, డబ్బు లేకపోని నువ్వు హిందూ అని చెప్పుకో గర్వంగా. అప్పుడైతేనే ఇది ప్రపంచానికి తెలుస్తుంది హిందువులు ఎంత స్ట్రాంగ్. నువ్వు ఏకంగా ఉంటే ఏదైనా చేయొచ్చు. జై బోలో భారత్ మాతాకి.
భరత్, మీరు చెప్పండి, ఇంతకుముందు ఆఫ్ఘనిస్తాన్, మొన్న పాకిస్తాన్ అండ్ నిన్న మొన్న అయితే కాశ్మీర్లో కూడా ఏం జరిగిందో మనం చూసాం. హిందువుల పైన ఎలాంటి దాడులు జరిగాయి, హిందూ పండిట్స్ పైన ఎలాంటి దాడులు జరిగినాయి. ఇప్పుడు bangladesh మన కళ్ళ ముందర ఇదంతా కనిపిస్తుంది, అయినా కూడా కొంతమంది ఇదంతా ఫేక్ అనేసి అంటున్నారు. వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఇవాళ ఒక్కసారి చరిత్ర మనం చూసుకుంటే ఏదైతే bangladeshలో నైన్టీన్ సెవెంటీ టూలో వాళ్ళు ఆర్థికంగా చాలా ఎకనామికల్గా అసలు ఏం లేకుండే, అయితే ఎవరైతే ఇస్కాన్ ఫౌండర్ ఉన్నారో ప్రభు ప్రభుజీ ఆయన నైన్టీన్ సెవెంటీ వన్లో they world మొత్తంలో two point five billion collect చేసి వాళ్ళకి కొన్ని సంవత్సరాల దాకా తిండి పెట్టారు. రిటర్న్గా వాళ్ళు ఏమి ఇచ్చినారో ఇవాళ చూడాలా. ఎవడైతే ఫేక్ అంటుండో వానికి కొంచెమన్నా సిగ్గు ఉండాలా. ఇవాళ ఎక్కడునో మనం bangladesh, కేరళనో లేదా కేరళ అంటున్నాము, బెంగాల్ అంటున్నాం, కానీ ఇక్కడ భాగ్యనగర్లో కూడా జరుగుతుంది. చెర్లపల్లిలో మనం చూడలేదా? లేకపోతే సూరారంలో చూడలేదా? ఎక్కడైనా జరుగుతుంది. ఎక్కడెక్కడైతే హిందువులు మైనారిటీలు అవుతారో అక్కడ ఈ దాడులు జరుగుతాయి. ఎప్పుడైతే
సో మీరు చెప్పేదాని ప్రకారం భారతదేశంలో కూడా ఇలాంటి పరిస్థితి వస్తుంది ఫ్యూచర్లో అనేసి మీరు అంటున్నారా?
ముమ్మాటికి వస్తుంది. ఈరోజు హిందువులు చూస్తున్నామైతే ఎంతమంది అయితే ఇక్కడికి వచ్చినామో ఇది సంఖ్య సరిపోదు. ఇవాళ హిందువులు ఆలోచించాలి. ఈరోజు వీరందరు ఇంట్లో వండుకుంటున్నారు. ఇదేదో ఈ హిందూ అయినో bajarangdal ఆర్ఎస్ఎస్ ఇదేం టీకాదారి కాదు. రేపు హిందువుల పైన ప్రతి ఒక్క హిందూకు జరుగుతుంది. హిందూ కర్తవ్యం కాకపోతే మీరు హిందువులు ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మీరు మీ కర్తవ్యం, మీ ఇంటిని మీరు కాపాడుకోవాలి. అప్పుడే ఈ దేశం ఈ ధర్మం ఉంటుంది, లేకపోతే ఉండదు. ఒకటి యోగిజీ గారు ఒక మంచి స్లోగన్ ఇచ్చినారు, దాంతోనైనా మనకి మంచి నేర్చుకోవాలి. బటెంగేతో కటెంగే అన్నారు, అది ముమ్మాటికి వాస్తవం, దాని చాలా పవర్ఫుల్ మెసేజ్. ఇంకోటి ఏమన్నాడు, ఏక్ రైతు అనేక రహెంగే. ఎప్పుడైతే మనం ఏకుంటామో అది అనేక చాలా మంది ఉంటాం. మొన్న మహారాష్ట్ర ఎలక్షన్ కానీ ఏ కార్యక్రమం చేసినా ఎక్కడైతే హిందూ నిల్చుండో అక్కడ మనం విజయం సాధిస్తాం.
కలియుగంలో సంఘ శక్తి అంటారు, సంఘటితంగా హిందువులు ఉంటేనే మనం ఉంటాము. సో ప్రతి ఒక్క హిందూ పండుకోవద్దు. ఇవాళ మనకి bangladesh ఎక్కడ అంటున్నాం, దా ఇంకో ఇరవై సంవత్సరాలు అయితే అలా పాపులేషన్ పెరుగుతుంది, ప్రతి ఒక్క హిందూకి దాడి జరుగుతుంది, ఎక్కడ కూడా మనం సురక్షితంగా ఉండలేము. కావున ఇప్పుడైనా హిందువులు వండుకున్నాడు లవ్వాలా. మీరు పండుకొని యాక్టింగ్ చేస్తే రేపు మీ ఇంట్లో గుసాయించి కొడతారు, మన అక్క చెల్లెని లేపుకొని పోతారు. లవ్ జిహాద్ పేరు మీద ఇన్ని దాడులు జరుగుతున్నాయి. మన గుళ్ళ తెలంగాణలో ఇన్ని గుళ్ళు జరిగినా కూడా ఇంకా సిగ్గు లేకుండా బతుకుతున్నాం. అదే ఇంకో మతం ఏదైతే ఇవాళ దేశం కాదు ప్రపంచం మొత్తం కాలిపోతుండే. మనం హిందువులం సిగ్గు లేకుండా పోలీసులు ఏది చెప్తే వాడు పిచ్చోడు అంటాడు, లేదా అక్కడ భూపాలపల్లిలో హనుమంతుని విగ్రహం కాలిపోతే ఒక అరతికాపురం పెడితే కాలిపోయిందని చెప్తే అంటే ఎంత పిచ్చోళ్ళు పోలీసు, మనం పిచ్చోళ్ళం అంటే హిందువులు పిచ్చోళ్ళు అని చేస్తారు. అంటే హిందువులు ఎంత చేతగానితనం, ఎంత వేస్ట్ అనేది మనకు తెలుసుకోవాలి. సో ఈ ఒక్కసారి హిందువులు అందరూ ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి హిందూ హిందుత్వం గురించి ఆలోచించకుంటే, హిందూ హిందువులకు ఏమైనా బయటికి రాకుంటే రేపు హిందూ అనేటోడు మ్యూజియంలో ఎట్లయితే ఒక పులి ఒక సింహం అని చూపిస్తారో అట్లా హిందూ అని చూపించే స్టేజ్ వస్తుంది. ఇవాళ హిందువులు గిట్ట జాగ్రత్త లేకుంటే.
రైట్. పవన్ గారు చెప్పండి, ఒకప్పుడు ఏదైతే నాగరికత, హిందూ నాగరికత అన్నది పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇటు bangladesh, నేపాల్ ఇవన్నీ ఉండేవి. ఆఫ్ఘనిస్తాన్ మన కళ్ళ ముందర పోయింది, పాకిస్తాన్ పోయింది, అలానే bangladesh కూడా ఇప్పుడు పోతుంది. అక్కడున్న హిందువుల పైన ఇలాంటి మారణ హోమాలు జరుగుతున్నాయి, దీనిపైన మీరేమంటారు?
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు చూస్తున్నాయి bangladeshలో ఏ పరిస్థితి ఉందో. ముఖ్యంగా హిందువుల పైన పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, bangladeshలో హిందువులు యాభై సంవత్సరాల కింద వాళ్ళ ఏదైతే మెజారిటీ సంఖ్య ఎంతో ఉండే ఇప్పుడు ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూస్తున్నాము. దయచేసి ఇందులో అందరూ ఇన్వాల్వ్ కావాలి. ఐక్యరాజ్య సమితి కూడా దీని మీద దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి హిందువులకు ఏదైతే bangladeshలో నష్టం జరుగుతుందో దాని మీద చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఉన్న భారతదేశంలో హిందువులు కూడా అక్కడ హిందూ భారతదేశంలో హిందువులు కూడా మనం ఒకసారి చూసుకోవాలి. ఇవాళ మనకు అక్కడ పట్టిన పరిస్థితి రాను రోజులు ఇక్కడ పడుతుంది. ఇప్పటికే దాదాపు మన డెబ్బై శాతానికి పడిపోయింది మన హిందువుల యొక్క జనాభా. రాను రోజుల్లో ఇంకా ఘోరంగా పడిపోయే పరిస్థితి ఉంది. అక్కడ ఉన్న ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్ సంఖ్య కానీ విపరీతంగా పెరుగుతుంది. ఇక్కడ bangladesh నుంచి రోహింగ్యాలు, మయన్మార్ నుంచి, పాకిస్తాన్ నుంచి అక్రమ వలసలు వచ్చి ఇవాళ అస్సాంలో కానీ వెస్ట్ బెంగాల్లో కానీ అక్రమ వలసలు వచ్చి ఇలా ఓటింగ్లో కూడా ఓటింగ్లో కూడా ఇలా కాంగ్రెస్ని, మమతా బెనర్జీని గెలిపే ప్రయత్నం కూడా ఈ అక్రమ వలసలు చేస్తున్నారు. దయచేసి అందరూ కులాలకు ఖచ్చితంగా హిందువులు అందరూ బయటకు వస్తేనే మనం బతికే పరిస్థితి ఉంటుంది. లేకపోతే రాను రోజుల్లో భారతదేశంలో కూడా మనం పరాయి దేశాలకు బతకాల్సిన పరిస్థితి వస్తుంది. జై శ్రీరామ్.
రైట్. ఇంకో ప్రశ్న మీకు, ఎందుకు హిందువుల పైన దాడి జరిగింది? ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ జరిగినా కూడా కేవలం హిందూ సంస్థల వాళ్ళు మాత్రమే వస్తారు. అదే హిందూ వాహిని, అదే bajarangdal, అదే vhp, అవే ఆర్గనైజేషన్స్ ఎందుకు వస్తాయి? ఎందుకు వేరే పార్టీలకు అసలు మాకు సంబంధం లేదు అన్నట్టు ప్రవర్తిస్తున్నారు వీళ్ళు? అసలు వేరే పార్టీలు అన్న వాళ్ళు హిందువుల వాయిస్ని ఎందుకు రేస్ చేయరు?
మనం వెయ్యి సంవత్సరాల నుంచి చూస్తున్నాం, మన ద భారతదేశం ఒక బానిసత్వంలో ఒక వెయ్యి సంవత్సరాల పాటు మనిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ కానీ, లేకపోతే తెలంగాణలో ఉన్న టీఆర్ఎస్ కానీ, లేకపోతే ఇతర పార్టీలు కానీ, ఎవరైతే వాళ్ళ సెక్యులర్ భావాలకు అనుగుణంగా ప్రజలను అట్లా తయారు చేసి కేవలం ముస్లిం క్రిస్టియన్ ఓట్ల కోసమే వాళ్ళు ఒక ఈ గలం ఎత్తుకుంటున్నారు. అదే హిందువులంతా ఒకటే ఒక తాటిపై నుండి ఒకటే పార్టీకి సపోర్ట్ చేసి వాళ్ళకే బుద్ధి వచ్చే విధంగా వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మనం ఎప్పటికైనా హిందువులు మనం బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా మారి ఒకటే పార్టీకి స్టిక్ అయిపోయి ఉంటే ఇలా దేశం కోసం పనిచేసి హిందుత్వం కోసం పనిచేసే పార్టీకి, ఈ కాషాయం జెండా కోసం పనిచేసే పార్టీకి సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను నేను.
సో ఇప్పుడు ఏదైతే bangladesh జరుగుతుందో, నిన్న మొన్న పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లో జరిగిందో, అలాంటి పరిస్థితి భారతదేశంలో రాబోతుందా? మీరేమంటారు?
ఖచ్చితంగా మనం చూస్తున్నాం మన కళ్ళ ముందు జమ్మూ కాశ్మీర్ మన చేయి దాటిపోయింది, కేరళ మన చేయి దాటిపోయింది, వెస్ట్ బెంగాల్ మన చేయి దాటిపోయింది. ఇప్పటికీ చాలా ఏరియాలో కూడా ఎక్కడైతే మున్సిపల్ పాపుల Muslim పాపులేషన్ వచ్చిందో ఆ ఏరియాలు కూడా దాదాపు ఏడెనిమిది రాష్ట్రాల్లో మనం మైనార్టీకి వెళ్ళిపోయినాం. రాను రోజులో మన హిందువుల సంఖ్య పెరగకపోతే, మన హిందువుల సంతానం పెరగకపోతే, మొన్ననే మోహన్ భగవత్జీ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మోహన్ భగవత్జీ గారు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ముగ్గురు పిల్లల్ని పిల్లల్ని కనాల్సిందే. ముగ్గురు పిల్లల్ని కాక కనకపోతే ఒక్కో రాను ఒక యాభై వంద సంవత్సరాల్లో హిందూ మతం అనేది కనుమరుగవుతుంది. హిందూ అనేవాడే ఒకప్పుడు డైనోసార్లు ఉండే అని అంటుండే కదా, అట్లా ఒకప్పుడు హిందువులు అనే ఒక పరిస్థితికి వచ్చే వరకు మనకు వస్తుంది.
Thank you.